Hi, hello, welcome to around Telugu. నేను మీ రాణి. తెలుగు తెరపై ఎంతో మంది హాస్యనటులుగా పేరు ప్రఖ్యాతలు అందుకున్నారు. అందులో kalpanarai కూడా ఒకరు. తనదైన నటనతో సినీ ప్రియులను కడుపుబ్బా నవ్వించిన kalpanarai తన యాస, డైలాగ్ డెలివరీ, బాడీ లాంగ్వేజ్తో కెరీర్లో గుర్తుండిపోయే పాత్రలు పోషించారు. 430కి పైగా సినిమాల్లో నటించిన kalpanarai jambalakidi pamba, ప్రేమించుకుందాంరా, kalisundam raa వంటి చిత్రాలలో తన పాత్రలతో ఎంతగానో అలరించారు. 1950లో కాకినాడలో జన్మించిన ఆమె అసలు పేరు సత్యవతి. యుక్త వయసులో ఎంతో అందంగా ఉండే కల్పన నీడలేని ఆడది సినిమాతో వెండి తెరకు పరిచయమైంది. ఆ తరువాత లేడీ కమీడియన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మెప్పించింది. అయితే ఎంత సంపాదించినా అందులో కొంత తన చుట్టుపక్కల వారికి సాయం చేసేది. ఆమె మంచితనమే ఆమెకు శాపంగా మారిందని చెప్పాలి. ఆస్తి మొత్తం పోయాక ఆమె చుట్టుపక్కన ఉన్నవారు కూడా దూరమయ్యారు. అమ్మాయిని దత్తత తీసుకొని ఎంతో గారాబంగా పెంచగా ఆమె ఓ వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుని కల్పనారాయ్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఆ సమయంలో kalpanarai చాలా క్షోభకి కూడా గురయ్యారు. ఇక ఆ తరువాత ఆమె దగ్గర డబ్బులు అన్నీ ఆవిరైపోయాయి. చనిపోయే ముందు 10 రోజుల పాటు తిండి లేక ఆకలితో అలమటించారు. 2008వ సంవత్సరంలో హైదరాబాద్లో ఇందిరానగర్లో మృతి చెందారు. తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతూ చికిత్సకు కూడా డబ్బులు లేక kalpanarai మరణించడంతో ఆమె అంత్యక్రియలు చేయడానికి కూడా డబ్బులు లేవు. అయితే అలాంటి సమయంలో మా మూవీ అసోసియేషన్ ముందుకు వచ్చి ఆమె అంత్యక్రియలను 10,000 రూపాయలతో జరిపించినట్లు సమాచారం ఉంది. మూత్రపిండాలు, గుండె వ్యాధుల బారిన పడి ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతూ చివరి దశల్లో కష్టాలు కడగండ్లు మిగిల్చుకొని కన్నుమూశారు kalpanarai. ఆమె గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కన్నీటి పర్యంతం అవుతున్నారు. చివరి రోజులలో ఆమె ఇన్ని కష్టాలు అనుభవించిందా అంటూ బాధపడుతున్నారు. For more updates please subscribe to Around Telugu.